హరి ఓం. నమో కృష్ణ నమో కృష్ణ. బ్రహ్మదేవుడు ఆయన్ని స్తుతించడానికి ఆయన వల్ల కావడం లేదు. ఆయన ఏమంటున్నా అంటే, ఓ దేవా దేవాది దేవా, పరమానంద స్వరూప, ఏ పరమాత్మ, నిన్ను తెలుసుకోలేక నేను అజ్ఞానంలో పడ్డాను తండ్రి, నన్ను మన్నించు అని పాదాలు తాకి ఆయన్ని నమస్కరిస్తూ ఉంటే కృష్ణ పరమాత్మ తన వేణువును మృదు మధురంగా వినిపిస్తున్నాడు. స్తుతించాలి నిన్ను ఏ విధంగా స్తుతించాలి? స్వరము, రాగము, తాళము మరియు లయము ఇవన్నీ కలిసి ఏకకాలంలో అనేక వాయిద్యాలు ఏకకాలంలో ఏ విధంగా ఏకకాలంలో ఇవన్నీ ఒక్కటయ్యి ఒక మంత్రంలాగా మారిపోయి ఆ యొక్క వాక్దోష నుంచి అంటే వాగ్దాటి నుంచి రావాలి అంటాడు ఆయన. అంటే వాక్శుద్ధి అవ్వాలి. వాక్శుద్ధి అవ్వాలంటే మన పనికిరాని మాటలు మాట్లాడకూడదు. వాడు దుర్మార్గుడు, వీడు దుర్మార్గుడు, వాడు దుష్టుడు, వీడు దుష్టుడు, 24 గంటలు ఇతరులని మనం తిట్టడమే తప్పితే, దూషించడం తప్పితే, ద్వేషించడం తప్పితే ఇంకేమి కనపడదు. అవన్నీ ఏమి లేనిదే దాన్ని వాక్శుద్ధి అంటారు. ఎవరైతే పరిపూర్ణమైనటువంటి మధురమైన పలుకులు, ఇతరులకు ఆనందం కలిగించే పలుకులు, ఇతరులకు మేలు చేసే పలుకులు, ఇతరుల హృదయాన్ని దోచుకునే పలుకులు, ఈ మాటలు ఎలా ఉండాలి? ప్రీతి ఉండాలి, ప్రియం ఉండాలి, హితం ఉండాలి, మితం ఉండాలి, స్థిమితం ఉండాలి, తమకం ఉండాలి, గమకం ఉండాలి. రాగాలలో ఏమేమి ఉన్నాయో అన్ని రాగాలు కలిపి ఉండాలి. అటువంటి విధమైనటువంటి దాన్ని స్తుతి అంటారు. స్తుతి అంటే ఇవన్నీ ఏకమై ఉండాలి. ఏకమై నీ మనసులో నువ్వు చెప్పుకుంటే సరిపోదు, దాన్ని నోటి నుంచి చెప్పాలి, నీ పలుకుల ద్వారా రావాలి. నాకు స్వరం రాదు, నా మాటలు బాగుండవు, గానం రాదు. భక్తికి అవేమి నీకు గానము పనిలేదు, నీకు మాధుర్యమైనటువంటి స్వరాలు తేలాలి పడాగాల పనిలేదు. భగవంతుడికి ఏమేమి మాటలు ఉన్నాయో ఆ గుణగణాలు పొగిడితే అంతకంటే ఇంకేముంది? ఈశ్వరా, నీవు సర్వజ్ఞుడవు, సర్వేశ్వరుడవు, సర్వాంతర్యామివి, సర్వశాంతిప్రియుడవు, నిర్మలుడవు, నిశ్చలుడవు, పవిత్రుడవు, పరమానంద స్వరూపము, పరమాత్మ స్వరూప, ఆత్మస్వరూపుడవు, జ్ఞానస్వరూపుడవు, యోగీశ్వరుడవు, యోగ గుణములన్నిటినీ నీలోనే ఉన్నవి, సకల దేవతలు నీ యందు ఉన్నారు అని అవన్నీ ఆయన మాటలు చెప్పేదాన్ని నోటి మాటల ద్వారా వచ్చినప్పుడు మాత్రమే ఆయన ప్రీతి చెందుతాడు. ఎవరైనా స్తుతిస్తే ఆ స్తుతికి స్తోత్రంగా మార్చుకొని స్వరరాగ కవిత గాన, ఉదాహరణ చెప్పాలంటే మన అన్నమాచార్యులు కవి గాయక వైతాళిక పద కవిత పితామహుడైనటువంటి అన్నమాచార్యులు, త్యాగ బ్రహ్మ త్యాగరాజు, అనేక మంది ఉన్నారు. మనకు తెలిసి మన తెలుగులో మనం చెప్పుకుంటున్నాం, ఇతర రాష్ట్రాల్లో అనేక మంది ఉన్నారు. భగవంతుని కీర్తన ద్వారా కీర్తించి భక్తి ద్వారా మాత్రమే పొందగలము అని పొగుడుతున్నాడు బ్రహ్మ. తండ్రి, నిన్ను పొగడం ఎవరి వశం కాదు. హరియను రెండు అక్షరంబులు హరించును పాతకంబు లంబుజనాభ, హరిణీ నామస్మరణ పొగడంగ వశమే హరి శ్రీకృష్ణ. నిన్ను పొగడం నాకు చేత కావడం లేదే, ఏ మాటలతో పొగడాలి? ఇన్ని చెప్తా ఉన్నాను నేను, కానీ నాకు తృప్తి కలగలేదయ్యా, నాకు ఆ తృప్తి రావడం లేదు, నాలో ఆ సంతృప్తి రావడం లేదు. ఎందుకు? నిన్ను ఇంకా ఏదో పొగడాలని ఉంది, నిన్ను ఇంకా ఏదో నీ గురించి చెప్పాలనే ఉంది, ఆ తపన నాలోంచి పోలేదంటాడు బ్రహ్మ. నాయనా తండ్రి, నిన్ను ఏ విధంగా నేను తెలుసుకోగలను చెప్పయ్యా. ఏడుస్తాడు, కళ్ళలో నీళ్ళు పెట్టుకుంటాడు. నిన్ను తెలుసుకోలేకుండా అజ్ఞానంతో నీకు పరీక్ష పెట్టాలనుకున్నాను.
కనుక నేను నిన్ను ఏ విధంగా స్తుతించాలి? ఇవన్నీ చేయలేకపోతే నాకు మనశ్శాంతి లేదు, ప్రశాంతత ఉండదు. ఇన్ని విధాలుగా నిన్ను స్తుతించి స్తోత్రం చేసి గానం చేసి మధురాతి మధురమైనటువంటి పలుకులు పలికి నిన్ను తెలుసుకోవాలంటే భక్తి అనేది ఒక్కటి అతి ముఖ్యమైనది. ఆ భక్తి నాలో రావాలి. నేను బ్రహ్మను సృష్టికర్తని అజ్ఞానం నాలో ఉంది. ఆ అజ్ఞానం ఉండడం వల్లే నేను తెలుసుకోలేకపోయాను తండ్రి. బ్రహ్మను నన్ను సృష్టించింది నువ్వే, సృష్టిని సృష్టించింది నువ్వే, నాకే తండ్రివి. నేను నిన్ను ఎలా ఇన్ని పొగడ్తలు పొగుడుతున్నాడు ఆయన. సంగీతము, వాయిద్యాలు, వీణ, ఎన్ని ఉన్నాయో అన్ని స్వరాలు, ఇవన్నీ కలిపి ఏకకాలంలో ప్రయోగించబడితే ఎంత మృదు మధురమైన గానంగా మారుతుందో, ప్రాణంగా మారుతుందో, అది ధ్యానమవుతుంది, ఆ ధ్యానము స్తోత్రం అవుతుంది, ఆ స్తోత్రం స్తుతి అవుతుంది, ఆ స్తుతి పరమాత్మకు పరమానంద భరితం అవుతుంది. అప్పుడు మాత్రమే ఆయన భక్తులకు కరుణిస్తాడు. అంటే జ్ఞానం ఉన్నంత మాత్రాన చాలదు. నీ జ్ఞానం ఎంతను నేర్చుకొని నేను జ్ఞానిని జ్ఞానిని అనుకుంటావు, కానీ దైవానికి దగ్గర కాలేవు. ఎందుకు కాలేవు? నీలో ఆయన మీద భక్తి ఉండాలి. భక్తి అంటే ఏమి? ప్రేమ ఉండాలి. ప్రేమ అంటే ఏమి? ఇంకా అనేక మళ్ళీ చెప్పుకుంటూ రావాలి మనం. ఇలా బ్రహ్మస్తోత్రమే ఆయనకు అర్థం కాలేదు. బ్రహ్మకు బాధపడుతున్నాడు. నేను ఇన్నిసార్లు నేను స్తుతిస్తున్నాను, ఇన్ని గుణాల్లో నేను పొగుడుతున్నాను, ఇన్ని గుణాలు వర్ణిస్తున్నాను, ఇన్ని రూపాలు నిన్ను తరిస్తున్నాను, అయినా నాకు ప్రశాంతత లేదు. ఎందుకు? పొగడకపోతే ప్రశాంతత లేదు. దైవాన్ని తలుచుకోకపోతే మనకి ఏ విధమైనటువంటి శాంతి ఉండదు, దొరకదు కూడా. దైవాన్ని హృదయంలో ఉంచుకొని ఎప్పుడు నిరంతరం పూజ, ప్రేమ ఆయనకి సమర్పిస్తూ ఉంటే ఆయన సమర్పించాల్సింది పుష్పాలు, ప్రేమ పుష్పాలు. ఆయనకి సమర్పించిన మంగళహారతులు, పవిత్రమైనటువంటి హృదయంతో మంగళహారతులు. ఆయనకి సమర్పించాల్సింది ప్రీతికరమైనటువంటి నైవేద్యము. ఏంటి ఆ నైవేద్యం? నీలో ఉన్న ఆత్మను ఆయన పాదాల దగ్గర ఉంచడము. ఈశ్వర ప్రణిధానము అంటాం దాన్ని. సర్వము నేను సమర్పిస్తున్నాను. నేను ఇంతవరకు చేసిన కార్యక్రమాలు నేను గొప్ప, నేను ఈ హీనము నీచము అని ఏమనుకోకూడదు. మనం ఎన్నో చేస్తాం మానవులుగా పుట్టి, అంత మాత్రాన నేను హీనుడను తెలుసుకున్నాను, నాకు నా పాపాలు కర్మ దాన్ని. అందుకే గతం లేకపోవద్దు. గతం లేకపోతే భగవంతుడి మీ దగ్గరికి రాడు. జరిగిపోయింది జరిగిపోయింది, జరిగిపోయిన దాన్ని ముందుకు తీసుకోలేం కదా. పోయిన ఒక క్షణాన్ని మళ్ళీ వెనక్కి రాదు మనకు. కనుక ఇప్పుడైనా ఆయన పాదాల మీద పడి, ఎందుకు శ్రీ వెంకటేశ్వర స్వామి మీ ముందర పాదాలు సాష్టాంగ ప్రమాణం చేస్తాం. సాష్టాంగ ప్రమాణం అంటే ఏంటి?
మనకు అలిపిరి మెట్ల ముందు ఎక్కేటప్పుడే ఒక వ్యక్తి విగ్రహం అక్కడ ఉంటుంది. సాష్టాంగ ప్రమాణం చేసి చేతులు ముందుకు చాపి పడుకొని ఉంటారు. అంటే ఏమి, ఈ విధంగా మీరు ఉంటే అప్పుడు మాత్రమే వెంకటేశ్వర స్వామి కరుణ మీకు కలుగుతుంది. ఏ విధంగా? సాష్టాంగ ప్రమాణం. సాష్టాంగం అంటే సర్వ అంగాల్ని నేల మీద పడుకోబెట్టడం. భూమాత ఆయన యొక్క భూపతి, భూమిపతి ఆయన పాదాలను ఎక్కడ ఎట్లా దర్శించగలము అంటే సాష్టాంగ ప్రమాణం ఒక్కటే మార్గం. అంటే భక్తి. ఎంత భక్తి ఉంటే ఈ శరీరాన్ని మొత్తం నేల మీద పడుకోబెట్టేసేవాళ్ళు. అంటే తల్లి ఒడిలో పెట్టాలి. ఏ తల్లి నుండి అయితే మనం జన్మించామో ఆ తల్లి ఒడిలో సాష్టాంగ ప్రమాణం తండ్రి పాదాలను నమస్కరించాలి. అంతకంటే ఇంకా అద్భుతమైనటువంటి భక్తి మనకు ఉంది అని దాంట్లో అర్థం అవుతుంది. మనలో అనంతమైన భక్తి ఉంది అనడానికి కారణం ఏమంటే సాష్టాంగ ప్రమాణం. కొందరు ఇక్కడనే ఇట్లా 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 అనేస్తారు. ఇంకొంతమంది ఇట్లా ఇట్లా అంటారు. ఇంకొంతమంది మోకాళ్ళ మీద కూర్చొని, కొంచెం భక్తి ఉండేవాళ్ళు మోకాళ్ళ మీద కూర్చొని ఇట్లా అంటారు. కొంతమంది తలకాయ నేల మీద పెట్టి ఇట్లా అంటారు. అట్ట కాదు ప్రమాణం చేయాల్సిన దానికి. నువ్వు నిలబడుకున్నప్పుడు రెండు చేతులు పైకెత్తి ఏ విధమైనటువంటి నాకు ఏ ఇది లేదు, అర్హం లేదు, గర్వం లేదు, నాలో ఎటువంటి మోహం లేదు, మాయ లేదు, ద్రోహం లేదు, అంటే ఏ చెడ్డ గుణాలు అవేమి లేవు, అన్నీ ఏమేమి ఉండాలో అన్నీ ఉన్నాయి కనుక నేను ఇలా ప్రార్థిస్తాను. తర్వాత అన్నిటికన్నా ముందు ఏం చేయాలి? సాష్టాంగ ప్రమాణం చేయాలి. అంటే నేల మీద పడుకొని రెండు చేతులు ముందుకు చాపి 10 వేళ్ళని ఇలా సమర్పిస్తే 10 ఇంద్రియాలు, కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు ఇవన్నీ నా నుంచి నీవు ఇచ్చినవే అని ఆయన పాదాలు సమర్పించడం. ఈ శరీరము ఏకాదశ స్తోత్రం అంటారు దాన్ని. అంటే ఏమి? ఇంద్రియాలు, కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు అన్నీ ఒకటిగా చేసి పరమానందం చెందినప్పుడే మనం ఆయనకి సాష్టాంగ ప్రమాణం చేస్తాం. అంటే ఏమి సాష్టాంగం అంటే ఏమి? మన శరీరాన్ని ఆయన పాదాలను పడుకోబెట్టేసినట్లే. ఆయన తల్లి, మన తల్లి ఒడిలో మనం పడుకొని ఆయనకి పెడితే, తల్లి దగ్గర నుంచి పెడుతున్నాం కాబట్టి ఆయన తండ్రికి మహానందం. ఎందుకు? తల్లి ప్రేమను నువ్వు చూడకుండా తండ్రి ప్రేమను నువ్వు చూడలేవు. తండ్రి ప్రేమ నీకు అర్థం కాదు. కనుక తల్లి ప్రేమను ముందు పొందు. తల్లి ప్రేమను ముందు పొందు అంటే ఈ భూమాత నీకు తల్లి, కన్న తల్లి, భూమాతతో సమానం. తల్లి కాళ్ళ మీద పడు, సాష్టాంగ పడు, నీ కర్మలని నశిస్తాయి లేదో చూడు అని చెప్తుంది జ్ఞానం. జ్ఞానయోగం చెప్పేది ఏం తెలుసా? మానవ జీవితానికి మూలాధారం తల్లి. కారణం తండ్రి అయినా కాపాడేది తల్లి.
ఏ తప్పు చేసినా ఏమైనా ఒళ్ళో పెట్టుకొని లాలించే తల్లి. ఎన్ని నువ్వు పాపాలు ఎన్ని ఎన్ని చెడ్డ పనులన్నీ చేసినా కడుపులో పెట్టుకునేది నిజమైన తల్లి. ఏ తల్లి అయితే ఎన్ని తప్పు చేసినా బిడ్డను క్షమించి కడుపులో పెట్టుకుంటుందో, తన ఒళ్ళో లాలిస్తుందో, తల మీద తీసుకొని ఒక ముద్దు పెడుతుందో ఆ బిడ్డ జన్మ ధన్యం. అటువంటి తల్లి ఇంక ఈ జన్మకి ఎవరికి దొరకదు. తల్లి ప్రేమ అలాంటిది అని చెప్తూనే సాష్టాంగ ప్రమాణానికి ఆయన అనేక ఉదాహరణలు చెప్తారు. సాష్టాంగ ప్రమాణం ఒక్కటే భగవంతుడి దగ్గరికి మనల్ని చేర్చేది. సర్వ అంగాలను కింద పెట్టి ఆయనకు వెళ్ళి పడుకోవడమే. ఇలా బ్రహ్మ అనేక విధాలుగా స్తుతించి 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 ఎందుకు ఆయన సంతృప్తి చెందాలి. ఆయన చెందకపోతే ఈయనకి ఇంకా మళ్ళీ బ్రహ్మలోకం పోయే అవకాశం లేదు. ఎందుకు? ఆయన పద్మనాభుడు, ఈయన నాభి మీద ఉండేది ఆయనే. ఈయన ఇక్కడ ఉంటే ఆ పద్మనాభుడు నుంచి మళ్ళీ ఎక్కడ ఆగిందంటే ఆయనకి సీట్ వెళ్ళిపోతుంది. ఏ విధంగా మనకు చిన్న చిన్న అవకాశం చూడండి, ఉన్నట్టుండిగా ఉండి తొలగించి నీకు ఈ పదవి వెళ్ళిపోయింది పో, ఈ పదవి నీకు ఇస్తున్నాను రా వచ్చి కూర్చో. ఈ తమాషాగా ఉంటాయి ఈ పదవులన్నీ కూడా. ఎవరికి అనుకూలంగా ఉంటే ఆ పదవి వాళ్ళకి ఇచ్చేసేసి, నీకు ఈ పదవి నాకు కావాలా, సరే నాకు ఇంత ఇచ్చినావా, సరే పో, నువ్వు వచ్చి నువ్వు కూర్చో ఈ పదవి. ఆ విధంగా బ్రహ్మకు అనుమానం వస్తుంది. ఆయన ఏమనుకుంటాడు, అయ్యో నా యొక్క స్థానం నీ యొక్క పద్మ ఉదరమును నాభి నుంచి వచ్చిన వాడిని కదా అంటే ఇవి తల్లి పేగు. తల్లి పేగు నుంచి రావడం అనేది అక్కడ బ్రహ్మ మనకు చెప్పే జ్ఞానం. పద్మనాభుడు అంటే ఇక్కడ నాభి నుంచి పద్మం వచ్చిందంటే అర్థమేమి? తల్లి పేగు నుంచి మనం వచ్చాము, తల్లి పేగు మనకు సంరక్షణ. కనుక తల్లి పేగు అనే దాన్ని తల్లి ప్రేమను నువ్వు కొలవలేవు, దేంతోనూ వర్ణించలేవు. దేంతను కోటి కోటి రూపాయలు రత్నాలు వజ్రాలు పోసినా ఆ ప్రేమ నీకు దొరకదు. ఎందుకు? ఆమె అనుగ్రహం లేనిది. తల్లిని ఎవరైతే కంట్లో నీళ్ళు పెట్టిస్తారో వాళ్ళు ఎప్పుడు సుఖంగా ఉండరు అనేది ఒక వేదవాక్కు. తల్లిని ఎప్పుడు ఎవరైతే నిత్యం మాటలతో ఆనందిస్తూ ఆనందింపజేస్తూ అమ్మా అని పిలుస్తూ ఉంటారో వాళ్ళకి స్వర్గం అంత దొరికినంత పుణ్యం వస్తుంది. వాళ్ళు అన్ని ఉన్నతమైన పదవులు పొందుతారు, ఉన్నతమైన గుణాలు కలిగి ఉంటారు, ఉన్నతులుగా జీవిస్తారు. తల్లి ప్రేమకు ఎంత మహత్యం ఉందంటే అంత మహత్యం ఉంది. కనుక ఈ విధంగా బ్రహ్మ స్తుతి శ్రీమన్ శ్రీకృష్ణ పరమాత్మని నిజస్వరూపం తెలుసుకొని ఆయన మారిపోయి ఇలా కనబడుతున్న దృశ్యాలన్నీ కూడా నన్ను నా భ్రమను తొలగించడానికి అనుకున్నాడు ఆయన. బ్రహ్మ నేనే అనుకోని బ్రహ్మలో ఉన్నాను, కానీ నేను కాదు బ్రహ్మ, నువ్వు పరబ్రహ్మ, మీరు పరబ్రహ్మ, నేనేదో మిడిమిడి జ్ఞానంతో అనేసాను తండ్రి అని. ఇంకా చెప్పాలంటే అనేకం ఉంటాయి, మనకు కూడా ఎక్కువ అయినా కూడా మనకు కొంచెం కొంచెం బుర్ర వేడైపోతూ ఉంటుంది. కనుక బ్రహ్మ ఈ విధమైన అనేక స్తుతులు స్తుతించి ఆయన్ని స్తోత్రాలు చేసి అనేక రూపాల్లో ఆయన దర్శించి అనేక వింశతులతో అతన్ని ఏకాదశ వింశతులు, చతుర్వింశతులు అంటారు సంస్కృతంలో. ఆయన రూపాలు ఎన్నెన్ని ఉన్నాయో, 24 రూపాలు, 21 రూపాయలు, 21 దానికి ఒక ప్రత్యేక విశిష్టత ఉంది మన యొక్క గాయత్రి మంత్రం. గాయత్రి మహామంత్రం, గాయత్రి మహామంత్రం యొక్క భావం అనేక మంది అనేక విధాలుగా వ్యక్తపరుస్తుంటారు. గాయత్రి మంత్రం, ఈ మంత్రాన్ని జపించడానికి ఎవరి అర్హత ఉంటుంది, ఎవరికి అర్హత ఉంటుంది మంత్రం జపించడం? అందులో ఉన్న 24 అక్షరాలు 24 పరమాత్ముని యొక్క స్వరూపాలుగా భావించాలి అని చెప్తుంది అని వ్యాస మహర్షి చెప్తారు. ఎందుకంటే 24 అక్షరాలతో ఏర్పడినటువంటి ఆ గాయత్రి మంత్రం పరమాత్ముడు శ్రీమన్నారాయణుని యొక్క దివ్యత్వాన్ని తెలియజేస్తూ ఆయన మనలోకి ప్రవేశించాలనుకునే విధంగా మనం దానిలో ఆ అర్థాన్ని స్ఫురింపజేస్తూ ఉంటుంది. గాయత్రి మంత్రము ఎవరు జపించవచ్చు అంటే అందరూ దీనికి అర్హులే. ఎలా? జ్ఞానం తెలుసుకొని, గాయత్రి మంత్రం యొక్క భావం తెలుసుకొని, ఆ భావం యొక్క అర్థాన్ని తెలుసుకొని, ఆ అర్థం యొక్క ఆనందాన్ని గ్రహించి అలా ఆనందంతో మనం కానీ ఆ మంత్రం ఉచ్చారణ చేస్తుంటే, ఎవరైనా తప్పులు లేకుండా ఉచ్చారణ చేయగలిగితే, తప్పులు లేకుండా ఉచ్చారణ చేసినప్పుడు మనకు తెలుసో తెలియకో అజ్ఞానంతో ఒకటి రెండు దొల్లిపోయినా దొల్లిపోవచ్చు. అందులో ఉన్న 24 అక్షరాలే ఆయన యొక్క 24 రూపాలు, శ్రీ మహావిష్ణువుని 24 రూపాలను దర్శించినట్లు గాయత్రి మంత్రం ఒకసారి జపించినామంటే. కానీ గాయత్రి మంత్రం ఎవరు చెప్పడానికి అర్హత ఉందని ఎవరో కొందరు అంటుంటారు, అనేక ప్రశ్నలు వేస్తుంటారు. గాయత్రి మంత్రానికి ఒక పవిత్రత ఉండాలి, అంతే. హృదయం పవిత్రంగా ఉన్నప్పుడే గాయత్రి మంత్రం చెప్పగలిగే అర్హత మనకు ఉంటుంది. ఏ మంత్రమైనా సరే, మహామృత్యుంజయ మంత్రమైనా, ఎటువంటి మంత్రాలైనా కూడా, వేద మంత్రాలైనా కూడా, ఏ భగవంతుని సంబంధించి ఏది చెప్పాలన్నా కూడా ముందు మనకి ఏముండాలంటే ఆత్మశుద్ధి ఉండాలి. ఏమని అంటాడు? చిత్తశుద్ధి లేని శివపూజ లేల, ఆత్మశుద్ధి లేని ఆచారమేల, భాండశుద్ధి లేని పాకమేల, యా విశ్వదాభిరామ వినురవేమ. కనుక ఆత్మ పరిశుద్ధంగా ఉండాలందరూ ఆ మంత్రం చెప్పుకోవడానికి అర్హులే. అంటే మీ వాళ్ళు ఎటువంటి కల్మషం ఉండకూడదు, అంత సంపూర్ణమైన పరిపూర్ణ ప్రేమ ఉండాలి అందరి మీద. భగవంతుడు అంటే అందరిలో ఉన్న భగవంతుడి మీద అందరూ మన ప్రేమతోనే మాట్లాడాలి. ద్వేషం మాటలు మాట్లాడకూడదు, మంచిగానే మాట్లాడాలి, చిరునవ్వు నవ్వుతూ చెప్పాలి, చిరునవ్వుతోనే వాళ్ళ జ్ఞానం ఇవ్వాలి. ఇలా అనేకం ఉన్నాయి భగవంతుడికి సంబంధించేవి. తెలుసుకోవడం మనకు అతి కష్టం. తెలుసుకోవాలని ప్రయత్నిస్తే మానవుని యొక్క ప్రయత్నం పరమాత్మను తెలుసుకున్న వారెందరో మహానుభావులు మనకు ఆదర్శ పురుషులుగా ఉన్నారు, స్త్రీలుగా ఉన్నారు. స్త్రీలైనా పురుషులైనా ఈ భేదభావం ఎవరికి లేదు. గాయత్రి మంత్రం ఓం భువత్స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం నమో కృష్ణ నమో కృష్ణ కృష్ణం వందే జగద్గురు.